హాయ్ అందరికీ. చూడండి, ఐఫోన్స్ అయితే స్టాక్ అయితే యాడ్ అయ్యాయి మన స్టోర్లో అయితే కొద్దిగానే యాడ్ అయ్యి ఉన్నాయి. చూడండి, మంచి డీల్ ప్రైస్లో అయితే యాడ్ అయ్యి ఉన్నాయి. ఇవి ప్రైజింగ్ అంటే చాలా అంటే చాలా మంచి ప్రైజింగ్ యాడ్ అయ్యాయి. చూడండి, ఐఫోన్ 13 ప్రో మ్యాక్స్ ఇది 256 GB. ఇది చూసారు కదా, బ్రాండ్ న్యూ ఉంది కండిషన్. ఇది 49,000కి అయితే అవైలబుల్గా ఉంది. ఇది బ్యాటరీ హెల్త్ వచ్చి మంచి డీల్ ప్రైస్లో ఉంది. వీటికి ఫైనాన్స్ కావాలన్నా వస్తుంది. 256 GB battery health వచ్చి 85 ఉంది. 13 ప్రో మ్యాక్స్ బ్రాండ్ న్యూ ఉంది కండిషన్ అయితే. Exchange చేసుకున్నా చేసుకోవచ్చు. మీకు కానీ లోకల్ అడ్రస్ కానీ అయితే బజాజ్ ఫైనాన్స్ అయితే వస్తుంది. ఒకవేళ మీకు బజాజ్ ఫైనాన్స్ లేకపోయినా సరే న్యూగా బజాజ్ ఫైనాన్స్ అనేది క్రియేట్ చేసి మరి మనం అయితే ఫైనాన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అంతేకాదు 14 ప్లస్ కూడా అయితే మంచి డీలింగ్ ప్రైస్లో ఉంది. చూడండి, బెస్ట్ ప్రైస్లో ఉంది. ఇది వచ్చి అరౌండ్ 39,000 కల్లా అయితే వచ్చేస్తుంది. వైట్ కలర్ డివైస్ మీరు Exchange చేసుకోవాలో చేసుకోవచ్చు. సో 14 ప్రో మ్యాక్స్ 256 GB ఇది కూడా బ్రాండ్ న్యూ ఉంది కండిషన్ చూశారు కదా. ఇది వచ్చి 65,000 అలా అయితే వచ్చేస్తుంది. అంతే 15 ప్రో కూడా అయితే మంచి డీల్లో ఉంది. 256 GB ఇది చూడండి. బ్యాటరీ హెల్త్ వచ్చి 88 ఉంది. 73,000కి అయితే వచ్చేస్తుంది. మీరు Exchange చేసుకోవాలో చేసుకోవచ్చు. చూడండి, చిన్న స్క్రాచ్ కూడా లేదు, చూద్దామంటే అంత నీట్గా ఉంది. 15 ప్రో ఇది మీకు ఫైనాన్స్ కూడా అయితే వచ్చేస్తుంది. ఇట్లా బజాజ్ ఫైనాన్స్ కూడా పెట్టుకోవచ్చు. అంతేకాదు ఇది చూసారా 15 ప్లస్ ఇది 49,500కి అయితే వచ్చేస్తుంది. ఇంకా రిమైనింగ్ వారంటీ కూడా అయితే అవైలబుల్గా ఉంది ఈ డివైస్కి. అంతేకాదు ఐఫోన్ 16 ఇది 59,000కి అయితే వచ్చేస్తుంది. ఇవన్నీ ఇది వచ్చి 100% బ్యాటరీ హెల్త్ ఉంది. ఇంకో 2 months used mobile అంతేను. 59,000కి అయితే ఐఫోన్ 16 అయితే వచ్చేస్తుంది. అంతేకాదు ఐఫోన్ 14 33,500కి అయితే మంచి డీల్ ప్రైస్లో ఉంది. ఎవరికైనా కావాలంటే స్టోర్కి అయితే విజిట్ చేసేయండి. మీరు Exchange చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. ఇది 12 ప్రో 29,500 అయితే అవైలబుల్గా ఉంది 12 ప్రో ఇది. ఐఫోన్ 13 అండి 256 GB. చాలామంది ఐఫోన్ 13 128 మ్యాక్సిమం దొరుకుతుంది, మనకు 256 అయితే అవైలబుల్గా ఉంది. ఈ 34,500 అలా వచ్చేస్తుంది ఐఫోన్ 13 256 GB. అంతేకాదు ఐఫోన్ 13 కూడా ఇంకోటి అయితే అవైలబుల్గా ఉంది చూడండి. సో అంతేకాదు సీల్ ప్యాక్ ఇది ఐఫోన్ 15 ఇది సీల్ ప్యాక్ 58,000కి అయితే వచ్చేస్తుంది. 58,000కి వచ్చేస్తుంది ఐఫోన్ 15. చూసారా, 2 డివైస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే స్టోర్కి అయితే విజిట్ చేయండి. మీరు Exchange చేసుకోవాలన్నా చేసుకోవచ్చు, వీళ్ళు ఫైనాన్స్ పెట్టుకోవాలన్నా పెట్టుకోవచ్చు. అంతేకాదు ఐఫోన్ 16 ఇది 70,000కి అయితే వచ్చేస్తుంది. 70,000కి అయితే వచ్చేస్తుంది. మంచి డీల్ ప్రైస్ ఇది. యాక్చువల్గా అయితే 78,000 అలా ఉంది. మీరు మార్కెట్ కంపేర్ చేసుకోండి. సీల్ ప్యాక్ ఇది మీరు ఫైనాన్స్ పెట్టుకోవాలన్నా పెట్టుకోవచ్చు. ఇది జస్ట్ ఓపెన్ అండి 13 41,000కి అయితే వచ్చేస్తుంది. ఏంటంటే జస్ట్ సీల్ ఓపెన్ అయి ఉంటుంది అంతే. 41,000కి అయితే వచ్చేస్తుంది. చూసారు కదా.
జస్ట్ ఓపెన్ అంటే ఇవండి, ఇలాంటివి జస్ట్ ఓపెన్ అంటారు. వీటిని యూజ్డ్ మొబైల్ని ఓపెన్ బాక్స్ అంటారు. ఓపెన్ బాక్స్ అంటారు. చాలామంది ఏమవుతుందంటే ఓపెన్ బాక్స్ ఉన్నాయని అంటున్నారు. ఓపెన్ బాక్స్ అంటే ఏంటంటే ఇది ఓపెన్ బాక్స్, జస్ట్ ఓపెన్ అంటే అన్ని యూజ్డ్ మొబైల్స్ని ఓపెన్ బాక్స్ అంటారు. యూజ్డ్ మొబైల్ని ఓపెన్ బాక్స్ అంటారు, యూజ్డ్ మొబైల్ అంటారు. అది ఎన్ని రోజులు వాడినా, వన్ డే వాడినా, 2 డేస్ వాడినా యూజ్డే, ఓపెన్ బాక్స్ ఓపెన్ బాక్స్. ఇవి సీల్ కట్ ఓపెన్ బాక్స్ వీటిని అంటారు. చూసారు కదా, జస్ట్ ఇలా ఓపెన్ అవుతుంది అంతే, సీల్ ఓపెన్ అవుతుంది. సీల్ ఓపెన్ అయ్యి మొబైల్ ఇలా ఉంటుంది. అంటే వాళ్ళైతే యూజ్ చేసి ఉంటారు, ఏమంటారు. ఇవేం చేస్తారంటే వీళ్ళు ఫైనాన్స్లో పెట్టుకుంటారు. ఫైనాన్స్లో పెట్టుకుని అవి క్యాష్కి మార్చుకునే దానికి సేల్ చేస్తారు అనమాట. అందువల్ల తక్కువకి వస్తాయి. అందువల్ల మొబైల్ కూడా ఓపెన్ బాక్స్లో అవన్నీ వస్తాయి. అంతేగాని నార్మల్గా అయితే ఓపెన్ బాక్స్ అయితే ఎక్కడ రావు కూడా. సో ఇవైతే ఆ ఐఓఎస్ మొబైల్స్ అయితే ఇవన్నీ ఫుల్గా ఉన్న స్టాకు. మీరు ఎక్స్చేంజ్ చేసుకున్నా చేసుకోవచ్చు. మీకు లోకల్ అడ్రస్ కానీ అయితే ఈ మధ్య బజాజ్ ఫైనాన్స్ మనం అయితే టైఅప్ అయ్యాము. సెకండ్ హ్యాండ్ మొబైల్స్ కూడా మీకు బజాజ్ ఫైనాన్స్ అయితే వచ్చేస్తాయి. ఒకవేళ మీకు బజాజ్ ఫైనాన్స్ లేకపోయినా సరే మనం న్యూగా క్రియేట్ చేసి వీటికైతే ఫైనాన్స్ ఇస్తాము. ఆండ్రాయిడ్ మొబైల్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఆండ్రాయిడ్ కూడా మన నెక్స్ట్ వీడియో అయితే వచ్చేస్తుంది. మన యూట్యూబ్ ఛానల్ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసి పెట్టేసుకోండి. అఖిల్ మొబైల్స్ కూడా మేము location అవన్నీ కావాలంటే మనం ఒక్కసారి మన బయో పేజ్లోకి వెళ్ళండి. ఒకసారి బయో పేజ్లో ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంటుంది, రెండు location ఉంటుంది, మొబైల్ నెంబర్ ఉంటుంది, మన అడ్రస్ డీటెయిల్స్ ఫుల్గా ఉంటాయి. ఒకసారి మన యూట్యూబ్లోకి వెళ్ళేసి యూట్యూబ్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకుని లోపల యూట్యూబ్ బయో పేజ్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. రెండు డిస్క్రిప్షన్ కింద కూడా ఇచ్చి ఉంటాము మొత్తం డీటెయిల్స్ అవి కూడా ఒకసారి చెక్ చేసుకోండి. మన వచ్చి tower clock centre, old bus stand, పూలంగలకు opposite వస్తుంది. ఇది వచ్చి ఆంధ్రప్రదేశ్ అండి. ఆంధ్రప్రదేశ్ నెల్లూరు డిస్టిక్ నుంచి తిరుపతి డిస్టిక్ కన్వర్ట్ అయిపోయింది. తిరుపతి డిస్టిక్ వస్తుంది. తిరుపతి నుంచి డిస్టిక్ అఖిల్ మొబైల్స్ గూడూరు. మన వచ్చి tower clock centre, old bus stand, పూలంగలకు opposite వచ్చేస్తుంది అఖిల్ మొబైల్స్ గూడూరు.